నమస్కారం. ఈరోజు వాన ఉదయానికి కురుస్తానే ఉంది. ఓ పక్క సైక్లోన్ అని చెప్పి చెప్తున్నారు తుఫాన్ టైపు పరిసరాల్లో. ఏది ఏమైనప్పటికీ మేము మిలిటరీలో సైనికుల్లాగా ఇక్కడ ఈరోజు పని ఆపుకోకుండా ఇప్పుడు దాకా పోయి సింగోలు అవన్నీ వేసి రావడం జరిగింది. ఎందుకు వీడియో తీసి చూపిస్తున్నాం అంటే, బార్డర్లో సైనికులు ఏ విధంగా ఉంటారు, ఆ విధంగా ఈ వ్యవసాయంలో కూడా మేము ఒక మిలిటరీ సైనికుల్లాగా పనిచేయడం జరుగుతూ ఉంది. అందుకే దేశంలో ఒక ఆర్యోక్తిలాగా ఒక పదం వాడుతుంటారు, జై జవాన్ జై కిసాన్ అని. ఎందుకంటే దేశ ప్రజలను రక్షించడానికి వాళ్ళు అనునిత్యం వాళ్ళు ఎండ, మంచు, వాతావరణం ఎంత ఇబ్బందిగా ఉన్నా కూడా వాళ్ళు పోరాడుతా దేశాన్ని కాపాడుతుంటారు. ఆ విధంగా ఆహారం లేకపోతే ఏ మనిషి జీవించలేడు. కాబట్టి వాళ్ళకి ఆహారం అందించే, ఆహార పంటలు పండించే ప్రక్రియలో వ్యవసాయం చేసేటప్పుడు వ్యవసాయంలో రైతన్నలైతేమి, కూలన్నలైతేమి ఈ విధంగా పాటు పడుతుంటారు. ఈరోజు వర్షాలైనా కూడా మేము ఏం జంకకుండా ముందుకు పని చేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా Harshath Vihar team ఈ విధంగా పనిచేస్తుంది. ఆ విషయాన్ని తెలియజేద్దామని చేసాము. ఓకే, ఆదివారం అందరూ బాగుండాలి, అందరికీ thanks.
తొమ్మిదో రోజుకి స్వాగతం, సుస్వాగతం. నూతన గోదావరి వరి వంగడం. ఇప్పటి వరకు బీపీటీ 5204 సాంబా మసూరి చూశారు. The pride of Telugu Indian rice RNR 15048 Telangana Sona చూశారు. నెల్లూరు మసూరి NLR 3444 9 Nellore Masuri చూశారు. అదేవిధంగా కోనారం వరి వంగడాలు KNM 1638, KNM 12368, ఇలా KNM కూడా చూశారు. RNR 31479 Lavuri Krishna గారు క్రియేట్ చేసింది, అవన్నీ చూడడం జరిగింది. ఈసారి కొత్తగా నూతన మన గోద ఎంతసేపటికి తెలంగాణ వరి వంగడాలు వేస్తానే ఉంటాం మనం, కానీ ఈసారి మన గోదావరి పేరులోనే ఉంది వరి, నూతన గోదావరి వరి వంగడం వేయడం జరుగుతూ ఉంది. 2025 నవంబర్ 22న వేయడం జరిగింది. అది 2026 మార్చిలో వరి కోతలు, 2027 గోదావరి పుష్కరాలకి రైస్ రిలీజ్ చేయడం జరుగుతుంది. అవి జూన్లో కానీ, జూన్, జూలై, ఆగస్ట్ ఆ టైంలో జరుగుతూ ఉంటాయి గోదావరి పుష్కరాలు. మనం జనవరిలోనే 2027 సంక్రాంతికి రైస్, న్యూ రైస్ రిలీజ్ చేయడం జరుగుతుంది. MTU 1426 నూతన గోదావరి వరి వంగడం. వాళ్ళు చెప్పినటువంటి విశేషం ఏంటంటే దానికి ప్రోటీన్ 8%, 7% పైన, 7, 8, 6 రేంజ్లో ఉంటుంది. అది ఒక one of the happy moment మనకు అది. ఈ విధంగా వర్షమైనా, ఎండైనా, వానైనా, చలైనా, గాలైనా లేతనారు నాటాలా. ఇక త్వరలోనే బీపీటీ 5204 పూర్తయిపోయింది. అది one of the happy moment. అది అయిపోగానే ఇంకా నెక్స్ట్ రాబోయేది ఇదే MT 1426. ఇది అయిపోగానే the pride of Telugu Indian rice RNR 15048 Telangana Sona నారేతలు వేయడం జరుగుతుంది. ఇంకా అక్కడికి పరిసమాప్తం అయిపోద్ది. ఈ విధంగా నాన్నగారు, అదేవిధంగా రాళ్ళకుంట జనార్దన్ అన్న, హరీషు, అదేవిధంగా అమ్మమ్మ కుడి భుజం పోట్లూరు సేనన్న, ఇలా సారథ్యంలో. Okay, watch and enjoy. Day 9, ఇంకా 111 రోజులు, 111, 111 రోజులు మాత్రమే మిగిలి ఉంది. So watch and enjoy. Thank you all. ప్రకృతి రత్న Harshath Vihar team.